చికెన్ KundaBiryani అయితే ఎంత?
చికెన్ KundaBiryani అయితే ఇద్దరికి వస్తుంది సార్. అది 240 సార్. చిట్టి ముత్యాలు అయితేని 240 2 నెంబర్కి వస్తాయి.
240. వావ్.
బాస్మతి రైస్ అయితే 270 సార్.
270.
అది కూడా ఇద్దరికి వస్తుంది.
అంటే చిట్టి ముత్యాలు అయితే 240, బాస్మతి అయితే 270.
270. 270 ఇద్దరికి వస్తుంది.
270 ఇద్దరికి వస్తుంది. ఇద్దరికి వస్తుంది అంటే 270 అంట. మటన్ బిర్యానీ అంటే ఎంతండి?
మటన్ బిర్యానీ అయితే 420, 450 సార్.
420, 450 మటన్ అయితే. వెజిటేరియన్ మష్రూమ్ కానీ
ఇవి మష్రూమ్ కానీ కాజు పన్నీర్ కానీ అవి సేమ్ సార్, 240, 270 సార్.
240, 270 అవి కూడా.
అవి కూడా
ఒకటి మటన్ అయితే ఒకటే ఎక్కువ.
మటన్ అయితే ఒకటి ప్రాన్స్ కానీ
అంటే దీనికి సెపరేట్ సెటప్ చేయించుకున్నారండి? అంటే
ఆ పొయ్యిలు గట్రా మనం సెపరేట్గా మనం తయారు చేయించుకున్నాం.
అంటే కుండ పట్టేలాగా చేయించారు సెపరేట్గా.
అది పొయ్యి తయారు చేసాను సెపరేట్గా.
అంటే రెగ్యులర్గా మనం ఏదో వండేద్దామంటే అవ్వదు, సెపరేట్గా దానికి పొయ్యి రెడీగా ఉండాలి.
అవునండి. ఉండాలి, పొయ్యి రెడీగా ఉండాలి. పక్కన ప్లస్ అది దమ్ చేయడానికి కూడా దోశ పొయ్యి ఒకటి ఉండాలండి.
ఓకే ఓకే. అక్కడైతే మీ దగ్గర కర్రీస్ అవి వండేవారు కదా, కర్రీస్, ఫ్రైడ్ రైస్లు ఇవన్నీ చాలా చేసేవారు కదా, అవి కూడా పెడతారా త్వరలో ఏమన్నా?
అవునండి. అవునండి. త్వరలో పెడతాం కంపల్సరీ. అంటే ఫస్ట్ ప్రస్తుతానికి ఈ ప్లేస్ ఒకటి ఇదే దొరికిందండి. దాని గురించి తర్వాత ఎక్కడ దొరికింది అక్కడలాగే మొత్తం ఇక్కడ ప్లాన్ చేస్తాం.
అక్కడలా సెటప్ చేస్తారు త్వరలో.
చేస్తాం.